Pushpa 2 cinema ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిందో, ఎలాంటి రికార్డ్ని బద్దలు కొట్టిందో నేను సపరేట్గా చెప్పాను. పుష్ప 2 సినిమా అయితే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి అయితే రెడీగా ఉందని చెప్పుకోవచ్చు. జనవరి 17 20 మినిట్ ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ వాళ్ళు అయితే చాలా అంటే చాలా భయపడుతున్నారని చెప్పుకోవచ్చు పుష్ప 2 సినిమా ఎప్పుడు దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందని. ఎందుకంటే ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే 1900 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. చైనా, జపాన్ రిలీజ్ అయితే వాళ్ళకి కనెక్ట్ అయితే ఆడియన్స్కి ఈజీగా దంగల్ రికార్డ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలా పుష్ప 2 సినిమా అయితే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయని అతి దగ్గరలో అవుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే 1900 కోట్లు అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. చూడాలి ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో మన పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి. కానీ చెప్తున్నా కదా, ఈ 20 మినిట్ ఫుటేజ్ హిట్ టాక్ రావాలి. ఈ ఫుటేజ్కి ఈజీగా హిందీ ఆడియన్స్ ఎగబడి మరీ చూస్తారు. వాళ్ళే 50 కోట్ల నెట్ ఇస్తే చాలు, దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వితౌట్ చైనా, జపాన్ బాహుబలి 2 రికార్డ్ అయితే లేపేసింది. బాహుబలి 2 సినిమా చైనా, జపాన్ వేరే కంట్రీస్లో రిలీజ్ అయ్యి 1810 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. కానీ పుష్ప 2 వితౌట్ జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో ఇంకా రిలీజ్ అవ్వలేదు. కానీ ఇప్పటి వరకు 1900 కోట్లు అయితే వసూలు చేసింది. అందుకోసం అయితే మన ప్రజెంట్ అయితే ఇండియాకి ఇండస్ట్రీకి అయితే పుష్ప 2ని అయితే అంటాం. అలా పుష్ప 2 సినిమా అయితే ర్యాంపేజ్ అంటే చూపిస్తుంది అని చెప్పుకోవచ్చు. హిందీ ఆడియన్స్ అయితే ఎప్పుడు రికార్డ్ని బద్దలు కొడుతుంది దంగల్ అని వాళ్ళైతే చాలా అంటే దిగులుగా భయపెట్టిస్తున్నారు, అంటే భయపడుతున్నారు. సినిమాని కూడా చాలా అంటే చాలా భయపెట్టిస్తున్నారు మన పుష్ప 2 సినిమాని. వాళ్ళు ఎంత తొక్కినా మన పుష్ప అస్సలు కిందికి వెళ్ళాడు. కలెక్షన్స్ అయితే ఒక రేంజ్లో అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఇండస్ట్రీలోనే పుష్ప 2 సినిమా అయితే ఇండస్ట్రీ, అది వారు తెలుసుకోవాలి. ప్రజెంట్ బాలీవుడ్కి ఏదైనా number 1 film, number 1 industry ఉందంటే పుష్ప 2 సినిమానే. 830 కోట్ల నెట్ అయితే వసూలు చేసింది. ఇది నిజంగా అరాచకం. మీరేమనుకుంటున్నారు? పుష్ప 2 సినిమా ఎన్ని రోజుల్లో దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. దంగల్ రికార్డ్ పుష్ప 2 ఎప్పుడు బ్రేక్ చేస్తుందో అప్పుడు చేద్దాం వీడియో. అంటిల్ then మన వీడియోని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. Please support to us. Pushpa videos చాలామంది అయితే చూస్తున్నారు ఎగబడి. Thank you so much to all my.